Tamil Nadu BJP అధ్యక్షుడు అన్నామలై తన పదవికి రాజీనామా చేయడం ఇప్పుడు రాజకీయంగా సంచలనంగా మారింది. తమిళనాడు బీజేపీకి ఓ క్రేజ్ తీసుకొచ్చిన లీడర్ అన్నామలై సడన్ గా ఇలా నిర్ణయం తీసుకోవడం వెనుక అధిష్టాన నిర్ణయం కొట్టుకొచ్చినట్టు కనిపిస్తుంది. అన్నామలై మాత్రం కొత్త అధ్యక్షుని నియమించడానికి వీలుగాని తాను రాజీనామా చేసినట్లుగా ప్రకటించారు. అంతేకాదు, మరోసారి అధ్యక్ష పదవికి తాను రేసులో లేనని కూడా స్పష్టం చేయడం రాజకీయంగా ఆసక్తికరంగా మారింది. అయితే తనను తాను కొరడాతో కొట్టుకున్న విచిత్రమైన కార్యక్రమాలను చేసి ఎందుకు కాదు పార్టీని ఎప్పుడు ప్రచారంలో ఉండేలా వ్యూహాన్ని ఫాలో అయ్యే అన్నామలైను పార్టీ ఎందుకు సైడ్ చేసింది? తెలంగాణలో బండి విషయంలో ఫాలో అయిన ఫార్ములానే అన్నామలైను తప్పించడానికి వాడిందా? రానున్న ఎన్నికల్లో కమల వ్యూహమేంటి? తెలంగాణలో బండి సంజయ్ బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టే వరకు బీజేపీ పరిస్థితి అంతంత మాత్రమే. బండి పగ్గాలు చేపట్టిన తర్వాత ఎన్ని విమర్శలొచ్చినా, చివరికి సొంత పార్టీ నుంచి ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఆయన మాత్రం తనదైన స్టైల్లో రెచ్చిపోయి పార్టీని లైమ్ లైన్లోకి తీసుకుని వచ్చారు. పోరాటాలు చేసి పార్టీని రేస్లో తీసుకొచ్చారు. అయితే సడన్ గా ఎన్నికల ముందు ఆయనను హైకమాండ్ ఏ ఉద్దేశంతో తప్పించిందో కానీ సైడ్ చేసింది. దాంతో ఒక్కసారిగా తెలంగాణలో బీజేపీ గ్రాఫ్ పడిపోయిందని అప్పటి నుంచి రాజకీయ వర్గాల చర్చ జరుగుతూనే ఉంది. అయితే ఇప్పుడు సేమ్ సీన్ తమిళనాడులో అన్నామలై రాజీనామాతో రిపీట్ అయ్యిందనే అనుకోవాలి. ఎందుకంటే ఇన్నాళ్ల పాటు పార్టీ కోసం ఎంతో చేసిన అన్నామలై సరిగ్గా వచ్చే ఏడాది ఎన్నికలు జరగనున్న సమయంలో పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. అంతేకాదు, రానున్న అధ్యక్ష పదవి ఎన్నికల్లో రేస్లో కూడా తానుండనని స్పష్టం చేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అయితే హైకమాండ్ సూచనల మేరకు అన్నామలై రాజీనామా చేసి ఉంటారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఆయనంతటా ఆయన రాజీనామా చేసే అవకాశం లేదు. ఆయనకు కేంద్ర మంత్రి పదవిస్తే ఇవ్వచ్చు, కానీ ఇప్పుడు హఠాత్తుగా ఎందుకు తప్పించారన్నది ఆసక్తికరంగా మారింది. అన్నా డీఎంకేతో మరోసారి పొత్తుకు బీజేపీ సిద్ధమవుతోంది. అన్నామలై చీఫ్గా ఉంటే పొత్తు పెట్టుకునేదే లేదని పళనిస్వామి షరతు పెట్టడంతో ఆయనను తప్పించినట్టు సమాచారం. అయితే ప్రస్తుతం పొత్తు లాభం చూసుకుంటే అన్నామలై లాంటి డైనమిక్ లీడర్ను పార్టీ పక్కన పెట్టడం పార్టీ ఎదుగుదలకు బ్రేకేనని రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నాయి.